JKR sir దగ్గరికి వెళ్ళి మీకు ఒక సొల్యూషన్ చెప్తారు, మీ డేట్ ఆఫ్ బర్త్ అక్కర్లా ఏం అక్కర్లా, ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే చేతి రాతను బట్టి చెప్తారు అన్నారు. నేను మొదట ఆశ్చర్యపోయాను, చేతి రాత చెప్పడం ఏంటి, నాకు తెలియని సబ్జెక్ట్ అనుకున్నాను, న్యూమరాలజిస్ట్ అనేది నాకు అంతకుముందు తెలియదు. సరే ఇక్కడికి వచ్చాను, మీకు నచ్చితే డబ్బు ఇవ్వండి లేకపోతే లేదని కూడా ఓపెన్గా చెప్పారు. ఇక్కడ డబ్బు కాన్సెప్ట్ కాదు, మీ ప్రాబ్లం ఏంటనేది చెప్తాను నేను, మీరు కూర్చోండి అని చెప్పి నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పావు గంటలో మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశారు. ఇది బాబు ఇట్లా ఉంది, దీనివల్ల ఈ ఫాల్ట్ వచ్చింది, ఇక్కడ ఈ ఫాల్ట్ వచ్చింది, నువ్వు ఈ విధానంగా రైటింగ్ మార్చుకో, ఈ విధానంగా ఈ అంకెల ద్వారా నువ్వు లైఫ్ని మార్చుకో.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 మార్చి నెల వృశ్చిక రాశి వారి మాస ఫలితాలు. ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఆటుపోట్లు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. రాబడి కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది. పాత మిత్రులు వీరికి తారసపడతారు. అందువల్ల ఖర్చు ఎక్కువగా అవ్వటం, కుటుంబ అవసరాలకి ఎక్కువగా ఖర్చు చేయటం, కుటుంబ సభ్యులకి ఎవరికొకరికి అనారోగ్య సమస్యల వల్ల ధన వ్యయం ఎక్కువగా చేయవలసిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మార్చి నెలలో ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులు కనపడుతూ ఉన్నాయి. వాటిని అధిగమించడం కోసం ఇంటి పెద్ద, ఇంటి యజమాని మానసిక ఒత్తిడికి గురవుతారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు అర్థం చేసుకోలేక కుటుంబ పెద్ద పైన మాటలు, నిందలు వేస్తూ ఉంటారు. వాటినన్నింటినీ ఎదుర్కొనే శక్తి కావాలి అంటే భగవంతుడు తప్ప మరొక దారి లేదు అంటారు కదా మన పెద్దలు. కాబట్టి ఎటువంటి నిందలు వచ్చినప్పటికీ, అపనిందలు వచ్చినప్పటికీ కూడా ధైర్యంతో ఎదుర్కోవాలి. వీరికి అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిళ్లు రావటానికి కారణం ఆదాయానికి మించిన ఖర్చు ఈ మాసంలో ఎక్కువగా ఉండటం. అలాగే ఎప్పటి నుంచో మీరు బాకీ ఉన్న వ్యక్తులు కూడా ఈ మాసంలో మాకు కట్టి తీరాలి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సందర్భాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో కూడా కొంత కీలకమైన నిర్ణయాలు రావటానికి, మిమ్మల్ని ఇబ్బంది కలగజేయటానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అలాగే వాహన యోగం ఉన్నప్పటికీ కూడా వాహన ప్రయాణాలు మాత్రం చాలా ఆచితూచి చేయాలి. లేదు అంటే కనుక కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఈ మాసంలో కనపడుతూ ఉన్నాయి. స్పెక్యులేషన్ చేసేవారికి అన్ని విధాలా యోగదాయకంగానే కనపడుతుంది. ముఖ్యంగా సినీ కళాకారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మంచి ఊరట ఉంటుంది. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా తృతీయంలోకి వచ్చేసరికి వాటిని ఎదుర్కోగలుగుతారు. స్పెక్యులేషన్ చేసేవారికి అన్ని విధాలా శ్రేయోదాయకంగానే కనపడుతుంది. మీకు మరిన్ని మంచి ఫలితాలు కావాలి అంటే శనివారం శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. జమ్మి చెట్టు దగ్గర 11 లేక 41 ప్రదక్షిణలు చేయండి. దుర్గాదేవి ఆలయంలో రాహుకాల సమయంలో నిమ్మడొప్పల్లో దీపాన్ని వెలిగించండి. దుర్గాదేవి ఆలయంలో మీ పేరున కుంకుమార్చన చేయించే ప్రయత్నం చేయండి. ఇంకా అవకాశం ఉంటే చండీ హోమాన్ని కూడా అవకాశం ఉన్నవారు, ఓపిక ఉన్నవారు చేయించుకున్నట్లయితే ఈ మాసంలో మీకు వచ్చే సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ఆనందంగా ఉండగలుగుతారు. మనకు కావాల్సింది ఏమిటి? మీ ఆనందంగా ఉండాలి. మీ సమస్యలను అధిగమించడానికి కావలసిన రెమెడీస్ని మీకు చెబుతూ ఉన్నాం. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam tv, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.